మహనీయులు మాన్యశ్రీ kanshi ram గారి జయంతి ఇవాళ. 80% పైగా ఉన్న అట్టడుగు వర్గాలుగా పిలువబడుతున్నవారు, అణగారిన వర్గాలుగా పిలువబడుతున్నవారు, లేకపోతే షెడ్యూల్ క్లాసెస్గా పిలువబడుతున్నవారు, వీళ్ళందరికీ రాజకీయం యొక్క ప్రాధాన్యత ఏంది, పవర్ యొక్క ప్రాధాన్యత ఏంది అనేది అంబేద్కర్ గారు బోధిస్తే, అంబేద్కర్ గారు బోధించిన దాన్ని అక్షరాల నిజం చేసి అసెంబ్లీ వైపు, పార్లమెంటు వైపు నడిపించిన మహనీయుడు మాన్యశ్రీ kanshi ram గారు. తన జీవితానికి వివాహమే వద్దని అంబేద్కర్ గారు చూపించిన దారిలో ఈ ఎస్సీ, బీసీ, ఎస్టీ మైనార్టీలను కలుపుకొని భారతదేశంలో ఓ విప్లవాత్మకమైన రాజకీయ చైతన్యాన్ని కలిగించిన మాన్యశ్రీ kanshi ram గారి మన కాళ్ళు మనకుండగా మన కాళ్ళ మీదనే పార్లమెంటు వైపు వెళ్దాం, అసెంబ్లీకి వెళ్దాం అనే ఒక నినాదాన్ని ఇచ్చిండు. ఓట్ హమారా రాజు తుమారా నహీ చెలేగా నహీ చెలేగా అనే ఒక నినాదాన్ని కూడా ఇచ్చిండు. దాంతోపాటు kanshi ram గారు మొట్టమొదట ఒక దళిత మహిళను ఈ భారతదేశంలోని అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్కి ముఖ్యమంత్రి చేసిన గనుడుగా కూడా పేరు పొందిండు. అంతేకాదు, ఒక సోషల్ జస్టిస్కి ప్రతిరూపంగా, అదేవిధంగా సోషల్ జస్టిస్తో పాటు రాజకీయ ఇంజనీర్గా, రాజకీయ శాస్త్రవేత్తగా కూడా kanshi ram గారు పేరు తెచ్చుకున్నారు. పంజాబ్లో పుట్టిన kanshi ram గారు మహారాష్ట్రకు వచ్చి రాజకీయాలు చేయాలనుకొని అక్కడి నుండి తన ప్రస్థానాన్ని ఉత్తరప్రదేశ్ వైపుకు మళ్లించి అక్కడ చెమర్లను, బీసీలను, ఎస్టీలను కలుపుకొని ఠాకూర్ల సామ్రాజ్యాన్ని కూలదోసి, అప్పుడున్న కాంగ్రెస్ సామ్రాజ్యాన్ని కూలదోసి ఒక చెమర్ వర్గానికి, అంటే ఒక మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన మాయావతిని ముఖ్యమంత్రిని చేసిన ఘనత కూడా కాన్షీరామ్కే దక్కుతుంది. ఒక పాట ఉన్నది కూడా తెలుగులో, నూటికి 85 కూటికి లేని వాళ్ళు, నూటికి 85 కూటికి లేని వాళ్ళు, కూడితే రాజ్యమన్నడే మాన్య కాన్షీరాము, అది నీలి రాజ్యమన్నడే మాన్య కాన్షీరాము, ఆ నీలి నీలి జెండా పేదోళ్ళ గడుప నిండా, ఆ నీలి నీలి జెండా పేదోళ్ళ గడుప నిండా అని ఒక అద్భుతమైన పాట కూడా ఉన్నది kanshi ram గారి మీద. నాకు చాలా ప్రేరణ ఇచ్చే పాట అది. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో. నూటికి 85 కూటికి లేని వాళ్ళే.
వాళ్ళు కనుక కూడితే, కూడితే అంటే ఐక్యత. నూటికి 85 కూటికి లేని వాళ్ళు కూడితే రాజ్యమన్నడే మాన్య కాన్షీరాము, అది కూలి రాజ్యమన్నడే మాన్య కాన్షీరాము. ఆ నీలి నీలి జెండా పేదోళ్ళ గడప నిండా. అద్భుతమైన పాట. కాబట్టి ఐక్యత సాధిస్తే తప్ప, పేదోళ్ళు ఐక్యత సాధిస్తే తప్ప రాజకీయాలు మారవు. ఓటు అనే ఒక ఖడ్గాన్ని ఎవరి చేతికి ఇవ్వాలనేది మనకు సోయుంటే తప్ప మనము అధికారంలోకి రాము. క్యాస్ట్ ఫీలింగ్స్ లేకుండా, కులమత భేదాలు లేకుండా పేదలంతా కలిసి ఒక వర్గంగా మారి ఆ పేద వర్గమే సీఎం కుర్చీలో కూర్చోవాలని బోధించిన మహామేధావి రాజకీయ శాస్త్రవేత్త kanshi ram గారు. నాకు తెలిసి భారతదేశంలో అంబేద్కర్ గారిని అర్థం చేసుకొని రాజకీయపరమైన అధికారాన్ని తీసుకొచ్చిన ఒకే ఒక్కడు kanshi ram. ఇంతవరకు అంబేద్కర్ గారిని kanshi ram గారి లాగా అర్థం చేసుకున్న రాజకీయ నాయకుడైతే నాకున్న అనుభవంలో ఎవరు కనిపించలే అని పిచ్చి పిచ్చి బోధనలు చేసుకుంటా పోతారు కొందరు. ఆ అంబేద్కర్ గారు ఆ మతాన్ని నమ్మద్దన్నారు, ఈ మతాన్ని నమ్మద్దన్నారు, అది అన్నీ పక్కన పెట్టుర్రి. ఆయన రాజ్యాంగంలో పొందుపరిచిన వాటిని ప్రామాణికంగా తీసుకోవాలి. ఆయన వ్యక్తిగత జీవితం మనకు ప్రామాణికం కాదు. రాజ్యాంగంలో అదేవిధంగా ఆయన ఏదైతే సూత్రం చెప్పిండో మాస్టర్ కీజ్ the power అన్నాడు ఆయన. గదొక్కటే పట్టుకున్నాడు kanshi ram గారు. పవర్ వస్తే ఎన్ని సంచలనాలు సృష్టించవచ్చు, ఎంత విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావచ్చు అనేది మాత్రం చేసి చూపించిండు ఆయన.